Pavi, what a nice evening you put together. Credit అంతా నీకే వెళ్తుంది.
Thank you.
Really nice.
Thank you.
Pavi, this is Charan.
Hi.
My cousin, US లో ఉంటాడు.
Hi.
నీకు ఓకే అంటే రీసెట్ ని యుఎస్ లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాడు.
ఓకే.
వండర్ఫుల్ ఇనిషియేటివ్ అండి ఇది. ఇది మనం గ్లోబల్గా తీసుకెళ్తే చాలా మందికి హెల్ప్ అవుతుంది.
ఎస్, ఖచ్చితంగా.
Yeah.
Thank you.
Pavi, time అయింది, నేను ఫ్యాక్టరీకి వెళ్ళాలి, మళ్ళీ కలుస్తాను.
ఓకే.
Bye bye.
Thanks అండి, bye. So the event was nice. It was wonderful you started something like this. Good one.
రే మెంటలా, మ్యూజిక్ ఎందుకు ఆపావు?
నాకు కూడా ఒక డ్రింక్ కలిపివే.
Yeah, absolutely. But I think next time we could probably make this a little snappy.
Nice, it went really well. I'm so happy.
Do you think?
Yeah.
Lovely presentation Pavi, really good job.
Thank you.
Yeah, okay.
Come.
Thanks.
అసలు నువ్వు ప్రెజెంటేషన్ ఇచ్చేటప్పుడు చూడాలి, అందరు షాక్ అయిపోయారు. ఇంకా చూడు మన కాన్సెప్ట్ ఎంత రీచ్ ఉంటుందో.
ఎస్.
పవి, బాగా ఆకలవుతుంది.
నాకు కూడా.
హే, ఇక్కడే విక్రమ్స్ రెస్టారెంట్ ఉంది, వెళ్దామా?
విక్రమ్ రెస్టారెంట్కా? ఈ టైంలోనా?
నా ఐస్ ఎక్కడా?
మిగిలింది నేనే వేసుకున్నా.
వారిని ఈ ఎక్స్ప్రెషన్ మన కాలేజీలో ఉన్నప్పుడు ఆ ఫ్యాకల్టీ సుబ్రహ్మణ్యం నీతో ఫ్లర్ట్ చేస్తున్నప్పుడు నువ్వు తనకి ఇచ్చినట్టు గుర్తు.
నేను నీకేమన్నా అన్నానా? అన్నానా? అసలు అన్నానా నిన్ను? అసలు ఏమన్నా అన్నానా?
ఏం చేస్తున్నావు? What you doing?
Vikram, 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 అది పవి.
పవి, నువ్వేంటి ఇక్కడ?
రెస్టారెంట్ ఓపెన్ ఉంటుందని వచ్చాం.
పవి, ఇక్కడేం జరగలేదు. వైశాలికి నాకు మధ్య ఏం లేదు.
రా వెళ్దాం.
Pavi, Pavi, please listen to me, please. Pavi, can you listen to me, please? Pavi, gotta trust me. Pavi, listen please.
Stop stop. ఒక చెప్పులు కొట్టుకునే అతని కొడుకు అబ్రహం లింకన్ యుఎస్ ప్రెసిడెంట్ అయ్యాడు. అలా అని చెప్పి ఇప్పుడు మనం వెళ్ళి చెప్పులు కుట్టుకు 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 రే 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 రే
వెళ్ళి చెప్పులు కుట్టుకుంటామన్నా.
మీ గురించేరా చెప్పేది, అలా చేయొద్దని. మోటివేషన్ అనేది క్రాష్ కోర్స్ కాదురా రే, మీరు మారరా రే. ఎనీవేస్, కొంచెం డిస్టర్బింగ్గా ఉంది. Let's get back to our motivation song. Yeah, ready. Why does the sun, why does the sun glow glow? You carry carry glow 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 glow. నువ్వేంట్రా ఇక్కడ?
పవి కోసం.
మొన్న చీప్ పొమ్మని చెప్పింది కదా, అయినా మరి సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చావా?
అప్పుడు తన కోపంలో ఉంది, అందుకే అని ఉంటుంది, అందుకే మళ్ళీ వచ్చాను.
సాధారణంగా లవ్ ఇస్ లైక్ గోయింగ్ ఫర్ a వాక్ ఇన్ ది పార్క్ అంటారు, నీదేమో జురాసిక్ పార్క్ లాగా ఉంటది.
మూసుకుని మోటివేట్ చేసుకో.
Why does the sun glow glow, why are you so low low, what is happy?
కానీ ఇక్కడికి వస్తే ఏదో ఒక సొల్యూషన్.
నువ్వేంట్రా వర్షం కురిసిన రాత్రి ఇక్కడ?
సార్, మీరు ఇచ్చిన ఐడియా ఫాలో అయ్యా ఇప్పుడు మా ఆవిడ ప్రెగ్నెన్సీ సార్.
వావ్, కంగ్రాచులేషన్స్ రా. చూసావరా, వర్షం పంటతో పాటు పిల్లల్ని కూడా ఇస్తుంది. మరి ఇంకేంటి, ఈక్వల్గా షేర్ చేసుకోవచ్చు.
లేదు సార్, ఈరోజు స్కాన్ చేసా, కవల పిల్లలు అని తెలిసింది. హార్ట్ నెంబరు మళ్ళీ ఎలా పంచుకోవాలి సార్?
అన్నా, నేను మళ్ళీ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యానన్నా.
పర్లేదు, try and try until you die. Next time మళ్ళీ కలుద్దాం.
ఓకే అన్నా.
సార్ ఏం చెప్పారు sir, try and try next until and die. Sir మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుస్తా. ఓ వర్షం కురిసిన రాత్రి.
నెక్స్ట్ ఇయర్ వర్షాలు లేవురా. Bloody love stories.
ఎక్కడుంది పప్పి?
Looking for someone?
Meera? Vinod అన్న ఫ్రెండు, ఆడి కోసం.
Oh, you okay?
Actually just wonderful. యాక్చువల్గా అస్సలు బాలేనండి.
You want talk?
పర్లేదా?
Absolutely. Come here. Tell me. So నీ లైఫ్లో ముగ్గురు అమ్మాయిలు అన్నమాట, వైశాలి, నిషా, పవి, రైట్? ఇప్పుడు వైశాలి నీకు ప్రపోజ్ చేసినప్పుడు వద్దని ఎందుకన్నావు?
వైశాలి నేను ఇంచుమించు ఒకటే. మా ఇద్దరికి మా సొంత స్పేస్ కావాలి. రిలేషన్షిప్లో నేనెంత కన్ఫ్యూజ్డో తను కూడా అంతే. అందుకే పైగా తన పట్ల నాకు అలాంటి ఫీలింగ్స్ ఎప్పుడూ లేవు.
What about Nisha?
Nisha ఒక అమాయకురాలు. తన తప్పేం కాదు, కానీ తను ఇమోషనల్గా కొంచెం నీడి. అందుకేనేమో నా పర్సనాలిటీకి సెట్ అవ్వలేదు.
So we come to Pavi.
Pavi ఒక స్ట్రాంగ్ మైండెడ్, ఇండిపెండెంట్, ఒక క్లారిటీ ఉన్న అమ్మాయి. నేను కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు నన్ను పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది. తనకేమైనా ప్రాబ్లం వస్తే తనకి తానుగా సాల్వ్ చేసుకుంటుంది. And she's emotionally self sufficient. అది చాలా రేర్ కదా.
Yeah, so Pavi strong minded, clarity ఉన్న అమ్మాయి, ఇమోషనలీ సెల్ఫ్ సఫిషియంట్, వండర్ఫుల్. నీ లైఫ్లో ఎవరైనా పవిలా విత్ the same qualities ఉన్నారా?
పవిలాగానా? లేరే.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొని ఆలోచించు.
అమ్మ.
ఓ అమ్మా, మనం చిన్నప్పటి నుంచి ప్రేమించేది, గౌరవించేది అమ్మని. That is our first relationship, that's our foundation. మనం లైఫ్ పార్ట్నర్లో మన అమ్మ క్వాలిటీస్ వెతుక్కుంటాం. నువ్వు అలాగే పవిలో మీ అమ్మగారి క్వాలిటీస్ చూసావు, ప్రేమించావు.
సో మీరు చెప్పేది?
లిసన్ టు మీ విక్రమ్, నీకు నీ లైఫ్లో పవి కావాలి. She completes you, but at the same time నీకు నీ స్పేస్ కావాలి, accepting your terms and conditions. నువ్వు కాంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ అవ్వవు, కానీ పవి కావాలి.
అయితే మీరే ఏదో సొల్యూషన్ ఇవ్వండి మ్యామ్.
లేకు,
what?
నీకు ఎవ్వరూ హెల్ప్ చేయలేరు. సొల్యూషన్ నీలోనే ఉంది. పవి ఏదో మీటింగ్కి వెళ్ళింది, పార్టీకి వస్తుంది.
పార్టీయా? ఏం పార్టీ?
ఫేర్వెల్ పార్టీ, యుఎస్కి వెళ్తుంది కదా,
యుఎస్కా? ఎందుకు?
రీసెట్ కోసం.
బా, ఇది కూడా మాడిపోయి వచ్చింది అలాగా.
ఏం సార్ ఇది?
ఇప్పుడు నా పరిస్థితి కూడా ఇలాగే ఉందిరా. నువ్వేంటి కిచెన్లోకి వచ్చావు?
అదే ఎవరో ఒక ఆయన ఫ్యామిలీతో వచ్చారు సార్, డిస్కౌంట్ అడుగుతున్నారు. మీ ఫ్రెండ్ అంటున్నారు.
డిస్కౌంట్ అడిగాడా, ఫ్రీగా అడిగాడా?
డిస్కౌంటే సార్.
అయితే నా ఫ్రెండ్ కాదు.
సార్ ఒకసారి రండి సార్.
పద, వస్తున్నాను.
Okay sir.